రాజమండ్రి పులుసా? సరే కానీ చక్కగా షాపింగ్ చేసుకున్నాను. రెడీ అయ్యాను. ఎలా ఉన్నాను? అనుష్కలా లేను?
అనుష్కలా లేదు, అనుష్కలాగే ఉన్నది. ఏ అనుష్క చెప్పండి? ఆ బాహుబలి చివరిలో పొలలేకుండా చూసారా? ఆ అనుష్క.
మీరు ఇలాగే మాట్లాడుతారు.
ఎందుకంటే నేను పక్కా లోకల్, పక్కా లోకల్, నేను పక్కా లోకల్. నేను వాడే గాజులు చొక్కా లోకల్, అన్ని ఊరవాసి లెక్కలు. నేను పక్కా లోకల్, పక్కా లోకల్, నేను పక్కా లోకల్. నేను వాడే గాజులు చొక్కా లోకల్, అన్ని ఊరవాసి లెక్కలు. అయ్యా.
ఇప్పుడే స్వాగతం. గట్టిగా చప్పట్లతో కందుల దుర్గేష్ గారికి స్వాగతం పలికేద్దాం. గట్టిగా చప్పట్లు.
Welcome sir.
అందరం అప్పటి నుంచి మన శ్రీలీల గారి కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా టైం 5 to 10 minutes లో మా శివాజీ గారు కూడా వచ్చేసారు కాబట్టి ఇలా వచ్చేసారు. అండ్ మా అమ్మాయి, thank you.
ఇప్పుడే స్వాగతం. గట్టిగా చప్పట్లతో కందుల దుర్గేష్ గారికి స్వాగతం పలికేద్దాం. గట్టిగా చప్పట్లు.
Welcome sir.
అందరం అప్పటి నుంచి మన శ్రీలీల గారి కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా టైం 5 to 10 minutes లో మా శివాజీ గారు కూడా వచ్చేసారు కాబట్టి ఇలా వచ్చేసారు. అండ్ మా అమ్మాయి, thank you.
<laughs> మహేష్ గారు కొంచెం దగ్గరగా ఉండండి.
నువ్వు కనపడతలేదు. మేడం, ఇక్కడ మాట్లాడండి.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to Rajahmundry. Short span రెండు సార్లు రావడం అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది. జేసీ మాల్ ఫ్యాషన్ ఫర్ ఆల్ చాలా బ్యూటిఫుల్, అంటే లవ్లీ కలెక్షన్స్, వెరైటీ ఇది వరకు వీళ్ళ తాలూకా స్టోర్స్ తెలంగాణలో చూసేసాను. అండ్ ఇప్పుడు ఆంధ్ర ఫస్ట్ టైం.
ప్రతి ఒక్కరికి కంఫర్టబుల్ రేట్ ఇక్కడ అందరికి అందుబాటులో. ప్రతి ఒక్కరి ఇక్కడ kids wear, men's wear, everything. ఒక్కసారి షాపింగ్ మాల్కి వస్తే ఒక ఫ్యామిలీకి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ కంఫర్టబుల్ రేట్లో ఉంటుంది. మెయిన్ మేము ఒక ఎథిక్స్ తో మేము జెసి మాల్ ఓపెన్ చేయడం జరిగింది. ముందుగా మేము నాణ్యతకు, క్వాలిటీకి ఇచ్చి, తర్వాత రేటు కంఫర్టబుల్ రేటు, ప్రతి ఒక్కరికి కంఫర్టబుల్ రేట్లో ఉండాలని ప్రతి ఒక్కరికి మేము కలర్స్లో కానీ వెరైటీలో కానీ ప్రతి ఒక్కటి మీకు అందుబాటులో ఉంచేలాగా మా సంస్థ ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు రాజమండ్రి వాసులు ప్రతి ఒక్కరికి అందరికీ నేను ఆహ్వానం పలుకుతున్నాను. ప్రతి ఒక్కరు వచ్చి షాపింగ్ మాల్ విజిట్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి.
అందరికీ the entire team and wonderful colours and చాలా అంటే అండ్ నాకు ఫస్ట్ నాకు అదే చెప్తున్నాను that it was so convenient, అంటే ఫైనాన్షియలీ కన్వీనియంట్. సో అందరికీ ప్రైసెస్ కూడా చాలా సస్టైనబుల్గా, అఫోర్డబుల్గా ఉన్నాయి. సో అందరూ ఫర్ షూర్ వచ్చి ఒక్కసారి కలెక్షన్ చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు ఇంకా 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 చాలా బ్రాంచెస్ ఓపెన్ చేయాలి.